Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకు అంత బాగుంటుంది అని అనుకుంటున్నారా? అబ్బా ఏం చెప్పాలండి అసలు, నిజంగా చెప్తున్నాను, అస్సలు అబ్బాయిలే వద్దండి, వాళ్ళైతేనే బెటరు. నిజంగా చెప్తున్నా, అస్సలు వద్దు అబ్బాయిలు. నాకైతే అలానే అనిపించింది అనమాట. కొన్ని ఎక్స్పీరియన్సెస్ చేస్తే కానీ తెలియదు అంటారు కదా, అబ్బాయిలతో అస్సలు. సో అది అనమాట. ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది అంతా కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? సో వెంటనే లైక్ అయితే ఇచ్చేసేయండి మర్చిపోకుండా, ఓకేనా? అప్పుడే మన వీడియోస్ ఇంకా ఇంకా మంచిగా వ్యూస్లోకి వెళ్ళి ఉంటాయి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే యాక్చువల్లీ ఇది ఏంటి అంటే వినాయక చవితి రోజు అనమాట. మేము ఆ రోజే అనిపిస్తాము. ముందు బ్లాగ్ చూసి ఉంటారు కదా, చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అక్కడి నుంచి మేము వినాయక చవితిని ఆ రోజు అక్కడ అయిపోయిన తర్వాత వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది పాండురంగ స్వామి టెంపుల్. ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నా, బీచ్కి వెళ్ళినప్పుడల్లా ఆన్ the way కదా, వెళ్దాం వెళ్దాం అనుకుంటూ ఉంటా. బట్ ఎప్పుడు ఏదో ఒక ఎమర్జెన్సీ అలా లేట్ అయిపోవడం అన్నీ అయిపోతూ ఉంది. బట్ ఇంకా ఈరోజు ఎలానూ ఇంక ఎలా అయినా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే ఎంత బాగుందో తెలుసా, అన్నీ ఉన్నాయి ఇక్కడ. శివుడు శివుడు గుడి ఉంది, తర్వాత వినాయకుడి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, మొత్తం పాండురంగ స్వామి అది అంతా కూడా ఉన్నాయన్నమాట. అన్ని టెంపుల్స్ ఒకే దగ్గర ఉంటే మనకి ఇంకా భలే అనిపిస్తుంది కదా. ఇక్కడ ఇటు మంచిగా రెండు వైపులా ఇలా దీపాలు పెట్టి పెట్టారనమాట. నాకు భలే అనిపించింది. ఒక దీపం చూస్తేనే మంచిగా పాజిటివ్ వైబ్ వస్తుంది కదా, బట్ ఇక్కడ ఇన్ని దీపాలు ఉండేసరికి ఎంత పాజిటివ్గా అనిపించింది అని అంటే నిజంగా సూపర్ అసలు. సో అంటే నేను ఏదో గుడికి వెళ్ళి ఏదో నాకు పుణ్యం వచ్చేస్తుంది ఇలా ఆ టైప్ ఏం కాదు. నాకు ఒక పాజిటివ్ వైబ్ కావాలి అనుకునేటప్పుడు, నేను లోలో ఉండేటప్పుడు అలా నాకు ఎందుకో టెంపుల్కి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి మంచిగా వెళ్ళి అక్కడంతా పూజ చేసుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా ఎంత బాగుంది అంటే టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది, విత్ లైటింగ్స్ అన్నీ సూపర్ పెట్టారు. చాలా చాలా బాగుందనమాట. నాకైతే భలే నచ్చింది. ఇంకా అలాగే మార్నింగ్ అంతా కూడా ఇంట్లో పూజలు చేసేసుకొని ఈవినింగ్ అయితే అనుపు తర్వాత ఇలాగా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అదంతా గుడిదంతా కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత నుంచి ఏంటి అని అంటే మొత్తానికి మేము కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాము. టెంపుల్ అంతా బాగుంది, మంచిగా మెమరీస్ ఉండాలి అని చెప్పేసి అక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసేసుకొని అక్కడి నుంచి మేము మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని అంటే చెప్తా. ఏంటి అని అంటే మేము అక్కడి నుంచి ఇంకా త్వరలో మా బాబు బర్త్డే ఉందన్నమాట. సో వాడి కోసం అని చెప్పేసి షాపింగ్ చేద్దాము, ఎందుకంటే మధ్యలో ఎగ్జామ్స్ ఒకటి ఉన్నాయి, ఎగ్జామ్స్లో మళ్ళీ వెళ్ళటానికి అవ్వదు, ముందే చేసేద్దాము బెస్ట్ అని చెప్పేసి అని ఎలానో వ్యాంగానే బయలుదేరిపోయాము. ఫుల్ వర్షం పడింది ఆ రోజు అయితే, భలే అనిపించింది నిజంగా, ఎంత మంచి క్లైమేట్ భలే ఉంది. సో లైటింగ్స్ ఎక్కడికెక్కడ లైటింగ్స్ చాలా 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 బాగుందనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేము అలాగా షాపింగ్కి వెళ్ళాము. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని అంటే యాక్చువల్గా మేము జూడియోకి వెళ్ళామన్నమాట. జూడియోలో ఎప్పుడు అనుకుంటామో అందరూ చెప్తూ ఉంటారు సూపర్ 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 అని, సర్లే వెళ్దామని చెప్పేసి వెళ్తే ఎప్పుడు దొరకవండి అసలు, సైజులు దొరకవు, ఏవి దొరకవు సరిగ్గా. కాస్ట్ బాగుంటాయి కానీ ఏం సైజులు ఏం దొరకలేదు. సో బట్ రష్ ఎక్కువ ఉంది. ఒకటి రెండు తీసుకున్నా బాబాయ్ ఆ రెండింటి కోసం బిల్లింగు, మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాలి మిగతావి చూడాలి అంటే ఎందుకులేరా బాబు అని చెప్పి మేము డ్రాప్ అయిపోయామన్నమాట అక్కడ. అలా డ్రాప్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అబ్బా నిజంగా చెప్తున్నా అసలు షాపింగ్లో అబ్బాయిలే బెస్ట్ అని వద్దు, అసలు అబ్బాయిలే వద్దు అని అన్నాను కదా. ఎందుకు అంటే నిజంగా చెప్తున్నాను, షాపింగ్ ఇది చేసేటప్పుడు అమ్మ బాబోయ్ అసలు అమ్మాయిలు బెస్ట్, ఏది దొరికితే అది పట్టుకొని వచ్చేస్తారేమో, అమ్మాయిలు షాపింగ్ ఎక్కువసేపు చేస్తారని అనిపించింది. కానీ అబ్బాయిలు అసలు అంటే మా పిల్లలనే కాదు, నేను అక్కడ కూడా చాలామందిని చూసా, క- ఎంత దీంట్లో ఆలోచిస్తున్నారంటే దేనికి కమిట్ అవ్వట్లేదు, దేన్ని అంత వేగంగా యాక్సెప్ట్ చేయట్లేదు. ఎన్ని స్టైల్స్ ఎన్ని మోడల్స్ వచ్చాయి ఇప్పుడు అబ్బాయిలకి కూడా, అయినా సరే వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. సో ఎన్ని చూస్తున్నారంటే ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇంత సైజ్ ఎక్కువ అవ్వకూడదు, సైజ్ తక్కువ అవ్వకూడదు. అబ్బా ఎంత ఇరిటేషన్ వచ్చిందంటే నాకు నిజంగా.
సో, ఇంకా ఎప్పుడు ఇంతే అనమాట. వీళ్ళతో ఎళ్తే షాపింగ్ వాళ్ళకే టైమంతా సరిపోతది. నాది ఏదైనా చూసుకుందామా, కొనుక్కుందామా అంటే అస్సలు టైం సరిపోవట్లేదు. ఆహ్, పిల్లలొచ్చిన తర్వాత అసలు నిజంగా అన్నీ చేంజెస్ అయిపోతూ ఉంటాయి గదా! అప్పుడు అదే అనిపించింది నాకు. ఇంకా అక్కడైతే అసలు ఇక్కడ ఏ షాపింగ్ మాల్‌లో చూద్దాం అబ్బాయిలే ఎక్కువగా ఉంటున్నారనమాట. మరి వాళ్ళే అంత షాపింగ్ చేస్తున్నారా ఏంటి అంటే మామూలుగా అయితే చెప్తారు, ఆ! అమ్మాయిలు షాపింగ్ చేసినంత ఎవరు చేయరు ఇది అది అంటారు గానీ కాదు. ఇక్కడైతే మాత్రం నేను చూసిందైతే ఎప్పుడు చూసినా ఇదే చూస్తా అనమాట. నాకైతే అలానే అనిపించింది. అందుకేరా బాబు అస్సలు అబ్బాయిలే వద్దు. అట్‌లీస్ట్ అమ్మాయిలున్నారనుకోండి, వాళ్ళతో షాపింగెళ్ళి వాళ్ళతో చూస్తున్నప్పుడు మనం కూడా కొన్ని చూసుకోవచ్చు. ఆహ్, సేమ్ ప్యాటర్న్ ఉంటాయి కాబట్టి అలా అని చెప్పేసి అని. నాకదే అనిపించింది. ఇక్కడ నేనైతే కొన్ని ట్రై చూసాను. బట్ అప్పటికే లాస్ట్ ఇంక టైం అయిపోయిందనమాట. మన వరకు టైము సరిపోదు కదా! అదే కదా చెప్పాను కదా! సో, ఏవో ఇలా ఇలా జస్ట్ చూడడం వరకే అవుతుంది. బట్ నేను వేసుకొని ట్రైల్ వేసే అంత టైము పెట్టలేకపోయా అనమాట. సర్లే ఇంకా అని చెప్పేసి అని లైట్ తీసుకొని ఇంక వీళ్ళకి ఆహ్, షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఆహ్, స్లిప్పర్సు, బ్యాగ్స్ ఏవేవో చూద్దామని అనుకున్నాను. Because slippers అయి కొంచెం ఇదయ్యాయి కదా అని. కానీ తీరా చూస్తే కంగారుగా ఎందుకులే తీసుకోవడం రా బాబు, మంచిగా ప్లెజెంట్‌గా అన్నీ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చులే అని చెప్పేసి అని మళ్ళీ నేనైతే ఇంకా ఆ రోజు ఏమీ తీసుకోలేదు. సో, అలా అనమాట. మొత్తానికి ఇంకా మా షాపింగ్ అయితే అలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎంత చేస్తున్నారంటే అంత చేస్తున్నారనమాట. బట్ ముందైతే అసలు అబ్బాయిల డ్రెస్సులు చూడాలి అనిపించేది కాదు. నాకు అస్సలు నచ్చదు. కానీ ఇప్పుడు ఏం చేస్తామో వాళ్ళ కోసం సెలెక్ట్ చేయాలి కదా! సో, అన్నీ అఫ్‌కోర్స్ వాళ్ళ సెలక్షనే కానీ మనం చూస్తున్నప్పుడే ఇది బావుంది, ఎలా బావుంది. మళ్ళీ ఆహ్, నేను ఎక్కువగా చూస్తూ ఉంటా బయట అబ్బాయిలు అలా చూసేటప్పుడు. ఓహ్! ఈ కాంబినేషన్ కూడా ఏసుకోవచ్చా? అబ్బా! భలే ఉంది. కొంతమంది బ్లాక్‌గా ఉంటే అమ్మో! ఇది వేసుకోకూడదు ఇలా అనుకుంటారు కదా! కానీ, కానీ నేను చూస్తూ ఉన్నప్పుడు ఓహ్! బ్లాక్‌గా ఉన్నారే కానీ ఇది బావుంది ఈ కాంబినేషను. ఈ షర్ట్ కలర్ బావుంది. ఇలా అని అలా చెక్ చేస్తూ ఉంటా అనమాట నేను. సో, ఇక్కడైతే నేను కొన్ని హ్యాండ్ బ్యాగ్స్, స్లిప్పర్స్ షాపింగ్‌కెళ్ళామంటే అన్నీ ట్రై చేయాలి గదా! సో, మనం ఆడవాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటదంటే ఫస్ట్ టైమ్ షాపింగ్‌కెళ్తే అన్నీ విండో షాపింగ్ చేసొస్తారు. సెకండ్ టైమ్ ఎళ్ళేటప్పుడు షాపింగ్ చేస్తామనమాట. బట్ అబ్బాయిలు అలా కాదు. అప్పుడే మొత్తం ఫుల్‌ఫిల్‌గా టైం పెట్టేసి అప్పుడే కొనేసుకుంటారనుకోండి ఆబ్వియస్‌లీ. సో, అది మ్యాటర్ అక్కడ. ఇంకా నేనైతే ఈ టాప్ ట్రై చేద్దాం అనుకున్నాను. అప్పటికి ఫుల్ లాస్ట్ మేమే అనమాట. ఏ షాపింగ్‌కెళ్ళినా లాస్ట్ మాదే ఉంటది. ఇంక అంతా అయిపోయింది. నాకు చాలా నచ్చింది కలరు అంతా కూడా. సో, ఇది షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు మీకు కూడా బాగుంది అని చెప్పారు అందరూను. నాకు బాగా నచ్చింది. తీసుకుందాం అనుకునేలోపు బిల్లింగ్ సెక్షన్ క్లోజ్ అన్నారనమాట. చెప్పాను కదా అబ్బాయిలతోనే వాళ్ళతోనే అయిపోయింది. నా వరకు ఇంక లేదు ఛాన్స్. అట్లీస్ట్ ట్రై చేద్దాము ఒక్కటైనా తీసుకుందాము అనుకునే లోపు ఇలా ఆహ్, అయిందనమాట. ఇంకా ఏం చేస్తాము, ఏం చేసేదేం లేక వదిలేసి వచ్చేసాను. బట్ అలా వదిలేసి వచ్చిన ప్రతిసారి ఇంకా మైండ్‌లో అదే, నిద్దట్లో కూడా అదే వస్తూ ఉంటది. అయ్యో! డ్రెస్ వదిలేసానే, తీసుకోవాల్సిందేమో, తీసుకోవాల్సిందేమో అని. బట్ ఏం చేస్తాం, ఇంకా అవ్వలేదు కదా! ఇంకా అలా అయిపోయింది. ఇంకా అలా వస్తునేటప్పుడు వినాయకుడి నిమజ్జనాలు అవుతూ ఉన్నాయి కదా! అలా కొన్ని గుళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకొని మంచిగా అంతా మంచిగా జరగాలి, మీరు కూడా అంతా బాగుండాలి అని చెప్పి మంచిగా ప్రే చేసేసుకున్నా. సో, ఇది ఈరోజు వీడియో. నచ్చితే like, share and subscribe to.